లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
సో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం హైదరాబాద్లో. అంటే ఇప్పటి వరకు హైదరాబాద్లో పబ్బుల్లో మనం నార్కోటిక్స్, అదేవిధంగా మనం కావాలంటే కొకైన్ ఇలాంటివి మాత్రమే చూస్తూ వచ్చాం. ఇప్పుడు తాజాగా డ్యాన్స్ బార్లు కూడా నడుపుతున్నటువంటి ఉదంతాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పుడు సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక బార్ అండ్ రెస్టారెంట్లో అక్కడ కొంతమంది యువతులను, అమ్మాయిలను తీసుకొచ్చి అక్కడ డ్యాన్సులు చేయిస్తూ తద్వారా ఒక్కసారిగా అంటే ఎవరైతే అక్కడికి వెళ్ళినటువంటి కస్టమర్స్ ఉంటారో వాళ్ళు చేత ఎక్కువగా బిల్స్ చేయించి ఆ వచ్చేటువంటి బిల్స్లో ఎవరైతే ఆ టీం ఉన్నారో, అంటే అక్కడికి వచ్చేటువంటి యువతులు ఉన్నారో వాళ్ళకి ఒక పర్సంటేజ్ బేస్లో అక్కడ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నట్టుగా సమాచారాన్ని గుర్తించారు పోలీసులు. వెంటనే ఎస్ఓటి పోలీసులు రంగంలోకి దిగారు. ఎక్కడైతే సనత్ నగర్లో ఉన్నటువంటి evergreen bar and restaurant, అంటే ఇది బార్ పర్మిషన్తో ఉన్నప్పటికీ దీన్ని పబ్గా పూర్తిగా మార్చేశారు. ఈ పబ్లోనే డిస్కో డ్యాన్సులను వేపిస్తూ అక్కడ ఉన్నటువంటి కొంతమంది యువతులను, అంటే అర్ధనగ్నంగా ఆ యువతుల చేత అక్కడ డ్యాన్స్ చేయిస్తున్నారు. సో నేరుగా వాళ్ళు అక్కడ కస్టమర్స్ దగ్గరకు వెళ్ళి డ్యాన్స్ చేస్తూ, అంటే టేబుల్స్ దగ్గరికే వెళ్ళి ఎవరైతే మద్యం సేవించేటువంటి వారు ఉంటారో ఆ టేబుల్స్ దగ్గరికే యువతులు అక్కడికి వెళ్ళి, అమ్మాయిలు అక్కడికి వెళ్ళి వాళ్ళ ముందు అర్ధనగ్నంగా డ్యాన్స్ చేస్తూ, సో తద్వారా అక్కడ అంటే దాదాపుగా గంట నుంచి రెండు గంటలు స్పెండ్ చేసేటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వారిని ఒకసారిగా మూడు నుంచి నాలుగు గంటల వరకు అక్కడే స్పెండ్ చేయించి వారి చేత బిల్లులను కూడా ఎక్కువగా కట్టించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఆ పర్సంటేజ్ బేస్గా అంటే ఇప్పుడు ఐదు వేల రూపాయలు లేదంటే మూడు వేల రూపాయలను ఖర్చు చేసి వెళ్ళేటువంటి కస్టమర్స్ అక్కడ అర్ధనగ్నంగా అమ్మాయిలు యువతులు వచ్చి వారి ముందు అక్కడ డ్యాన్స్ చేస్తున్నటువంటి క్రమంలో అక్కడే కూర్చొని వాళ్ళు మరింత బిల్ చేసేటువంటి పరిస్థితి. అంటే మూడు వేల నుంచి నాలుగు వేలు బిల్ చేస్తే వారి చేత దాదాపుగా పదివేల వరకు కూడా బిల్ చేయించి ఆ బిల్లులో దాదాపు పదహైదు నుంచి ఇరవై శాతం, అంటే పదివేల రూపాయలు బిల్ చేస్తే అందులో పదిహేను వందలు లేదంటే రెండు వేల రూపాయలను ఎవరైతే అక్కడ డ్యాన్స్ చేస్తున్నటువంటి, ఎవరైతే వాళ్ళ ముందు డ్యాన్స్ చేసి బిల్ పే చేసినటువంటి అమ్మాయి ఉంటుందో ఆ అమ్మాయికి అక్కడ పర్సంటేజ్ బేస్లో ఇచ్చేటువంటి పరిస్థితిని కొత్తగా హైదరాబాద్లో పోలీసులు గుర్తించారు. దాదాపుగా పదకొండు మంది అమ్మాయిల్ని వారు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. కొద్దిసేపటి కిందట వారికి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. సో ఇది ఒక దందాగా నడుస్తుందా, కేవలం ఇది ఒక బార్లోనే, అంటే ఈ పబ్లో మాత్రమే, ఎవర్ గ్రీన్ పబ్లో మాత్రమే ఇది నడుస్తుందా, లేదంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మిగిలినటువంటి బార్లో అదేవిధంగా పబ్లో ఇలాంటి తంతు నడుస్తుందనేటువంటి విషయాన్ని కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా ఈ తంతు అంటే ఇప్పుడు మనం ఎక్కడైతే గుర్తించారో సనత్ నగర్లో ఉన్నటువంటి ఈ బార్ అండ్ రెస్టారెంట్లో, అంటే పబ్బుగా మార్చేసినటువంటి evergreen pub bar and రెస్టారెంట్లో దాదాపుగా ఏడాది నుంచి తంతు నడుస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఎస్ఓటి పోలీసులు గుర్తించారు. కొద్దిసేపటి కిందటే వారికి కౌన్సిలింగ్ ఇచ్చి నేరుగా రిమాండ్కి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్లో ఇప్పటి వరకు కూడా పబ్బులకు పర్మిషన్ ఉంది. అంటే పబ్బులకి ఎవరైతే వెళ్తారో, వెళ్ళినటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మద్యం సేవించి అక్కడ ఉన్నటువంటి ఆ డీజేస్కి వాటికి అక్కడ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం అనుమతి లేనటువంటి డ్యాన్స్ బార్ను నడుపుతున్నారు. అంటే మహానగరాల్లో గతంలో చూడొచ్చు, ముంబై, బెంగళూరు ఇలాంటి సిటీల్లో మాత్రమే అప్పట్లో ఇలాంటి డ్యాన్స్ బార్లు ఉండేవి. అంటే లేడీస్ డ్యాన్సులు వేస్తూ టేబుల్స్ దగ్గరికే వస్తారు, అక్కడ మద్యం సేవించేటువంటి వారి దగ్గరికే వస్తారు, వాళ్ళ ముందు అర్ధ న*గ్నంగా డ్యాన్స్ చేస్తూ అక్కడ ఉంటే వారి మీద ఆ డబ్బుల్ని విసురుతూ ఉంటారు. గతంలో మనం సినిమాల్లో చూసాం, అనేక వీడియోస్లో కూడా చూస్తుంటాం. అలాంటి డ్యాన్స్ బార్లు కొన్ని నగరాల్లో మాత్రమే ఉంటాయి. హైదరాబాద్లో అలాంటి డ్యాన్స్ బార్లు ఎక్కడ కూడా లేవు. కానీ అనధికారికంగా ఎక్కడ కూడా ఎలాంటి అనుమతులు లేకుండానే ఈ బార్లో, ఎవర్ గ్రీన్ బార్లో అక్కడ దాన్ని పూర్తిగా పబ్బుగా మార్చేశారు. మనం వీడియోస్లో కూడా చూడొచ్చు, ఆ క్లిప్పింగ్స్లో కూడా చూడొచ్చు. అమ్మాయిలు అక్కడ డ్యాన్స్ చేస్తున్నటువంటి ఆ క్లిప్పింగ్స్ కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దాదాపుగా పదకొండు మందిని అరెస్ట్ చేశారు. ఎవరైతే ఈ పబ్బు నిర్వాహకులు, అంటే ఎవరైతే ఈ బార్ నిర్వాహకులు ఉన్నారో వారిని అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. వెంటనే అక్కడికి పోలీసులు వచ్చిన వెంటనే అక్కడి నుంచి ఆ నిర్వాహకులు అక్కడి నుంచి పారిపోయినట్టుగా సమాచారం ఉంటుంది. అయితే దీ ఈ తంతు కేవలం ఈ యొక్క బార్లోనే ఉందా, లేదంటే ఈ గ్యాంగ్ మిగిలినటువంటి బార్లో కూడా ఇలాంటి తంతు నిర్వహిస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా పోలీసులు విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొత్తగా హైదరాబాద్లో అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా మనం పబ్బుల్లో డ్రగ్స్ని చూసాము, డ్రగ్స్ని అక్కడ వాడడం చూసాము, నార్కోటిక్స్ పోలీసులు రావడం చూసాము, ఎస్ఓటి పోలీసులు వచ్చి రైడ్స్ చేసి డ్రగ్స్ వాడుతున్నటువంటి వారిని, నిర్వాహకుల్ని పట్టుకున్నటువంటి విషయాన్ని గుర్తించారు. కానీ ఇప్పుడు తాజాగా ఒక బిగ్గెస్ట్ అప్డేట్గా దీన్ని చెప్పాలి. హైదరాబాద్లో ఇలాంటి కల్చర్ కూడా ఉందా, డ్యాన్స్ బార్ కల్చర్ను కూడా నడిపిస్తున్నారనేటువంటి విషయాన్ని తెలుసుకొని పోలీసులే షాక్ అయ్యారని చెప్పాలి.